జమ్మికుంట పట్టణం శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విభాగ్ స్థాయి కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, సిద్దిపేట జిల్లాలు గణిత విజ్ఞానం సాంస్కృతి విజ్ఞాన మేళా కార్యక్రమం 2 రోజుల పాటు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోని 16 పాఠశాలల నుండి సుమారుగా 350 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరై మంచి మంచి ప్రయోగాలు నిర్వహిస్తూ జడ్జీల ద్వారాను మరియు వివిధ పాఠశాలల విద్యార్థుల ద్వారా మెప్పు పొందారు. కార్యక్రమంలోని పాల్గొన్న విద్యార్థులు ఎంతో సంతోషం వెలిబుస్తూ మేము రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా పాల్గొని జమ్మికుంటని స్ఫూర్తిగా తీసుకుంటామని ఆనందాన్ని వెలిబుచ్చారు. ఈ 2 రోజులైన కార్యక్రమంలోని మొదటి రోజు ఉద్ఘాటనలో ముఖ్య అతిథిగా శ్రీమతి మంతెన హేమలత పాల్గొని విద్యార్థులు ఎంతో చక్కగా సైన్స్ ఎగ్జిబిట్స్ తయారు చేసి వివరణ ఇచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన వక్త డాక్టర్ చిట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మన నిత్య జీవితంలో గణితం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుందని, అలాగే చిన్ననాటి నుండే సైన్స్ పట్ల అభిలాషను పెంచుకొని సైంటిస్టులుగా ఎదగాలని తెలిపారు. నీలం వెంకటేశ్వర్లు సైంటిస్ట్ కృషి విజ్ఞాన కేంద్రం మాట్లాడుతూ మన పర్యావరణాన్ని కాపాడుకోకపోతే మనకు మనుగడ లేదని తెలిపారు. Government degree PG college principal Boddu Ramesh మాట్లాడుతూ నైపుణ్యం ఉందని ఈ నైపుణ్యాన్ని వారన్నారు. కార్యక్రమంలో ముక్కాల సీతారాములు, కరీంనగర్ విభాగ అధ్యక్షులు శ్రీ తేళ్ల రాజమౌళి, సరస్వతీదేవి, కరీంనగర్ జిల్లా కార్యదర్శి డాక్టర్ కనివేని తిరుపతి, బొడ్ల శ్రీనివాసు, సరస్వతి విద్యాపీఠం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మరియు డాక్టర్ దేవేందర్ రెడ్డి, డాక్టర్ రాము పాల్గొన్నారు. రెండో రోజు కార్యక్రమంలోని మాన్యులు మేచినేని దేవేందర్రావు, శ్రీ సరస్వతి విద్యాపీఠం కరీంనగర్ విభాగ కార్యదర్శి సమితి అధ్యక్ష కార్యదర్శులు ఆవాల రాజారెడ్డి, ఆకుల రాజేంద్ర, ప్రబంధకారిణి అధ్యక్ష కార్యదర్శులు శీలం రవీందర్, ప్రధానాచార్యులు గుడికందుల సుదర్శను, పొలసాని సుధాకర్ రావు మరియు తదితరులు పాల్గొన్నారు.
Damage by stopping overcharge. Inverter. Solar panel can generate the direct current. This inverter change direct current to alternative current for home or business purpose. Now we can use solar energy whenever we want by using electric vehicles like cars and scooters. So we can charge vehicles by using solar energy. Solar energy system harness. Solar efficiently pump water for agriculture use, reducing the cost and environment impact. This clean energy reduces the need for fossil fuels, helping the global climate and saving the environment. Government gives more than 50% subsidy if we install solar energy. Turning off rooftop advantages of solar.
Energy. First of all, it is
This is a LCD display. It displays the code given by the computer and the code is shown in this part. This part is known as Artmega 370.
Studying 9th class from Geetha High School, Jagtial. I prepared by model based on sensor. I prepared sensors and helping farmers. Sensors is street lights is used for a many peoples are going in night time and traveling in another ways. They did not have vehicles in lights. They also IR sensors are used for in IR sensor coming in front of sensor. They will be glow light and automatic off and on, and they will be protect one sound. Sound will be coming in bazaar, and any birds are coming in street lights, they stay there only, but they doing ugly and street lights they cutting wires. That's why using for sound will become.
అయిపోయిన వాళ్ళ కిందికి వచ్చే మిగతా వాళ్ళకి ఛాన్స్ ఉంటుందండి చూడడానికి. దయచేసి చూడడం కంప్లీట్ అయిన Go in a pair, Nana. Go in a pair. Go to the upstairs.